నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు ఒక భాష ఆ భాష నీకు అర్థమైతే పక్కుదే నీతో మాట్లాడుతుంది అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం మురళీధర శర్మ గారి ఆస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి హండ్రెడ్ జాబ్ గ్యారంటీ వివరాల కొరకు సంప్రదించండి ముందుగా మురళి గారికి నమస్కారం చెప్తాను నమస్కారం మురళిగారు మహాదేవ శ్రీమార్త శ్రావణ మాసంలో వచ్చేటటువంటి ఈ సంకష్టహర చతుర్థిని హేరంబ సంకష్టహర చతుర్థిగా జరుపుకుంటాము హేరంబ అసలు అసలు ఆ నామమే ఆ రూపమే చాలా వైశిష్ట్యం కలిగినది అని చదవటం జరిగిందండి మరి ఈ సంకష్టహర చతుర్థికి అంటే శ్రావణ మాసంలోనే మొదలు పెడతాం కాబట్టి ఒక్కసారి ఎలా చేసుకోవాలో మాకు తెలీదు అనే వాళ్ళ కోసం ఒక్క చిన్నడేమో చేసి చూపిద్దామో అని అనుకున్నాం కాబట్టి ఆ ఇక్కడ చక్కగా క్లియర్ గా చేసి చూపిస్తారు వివరంగా మీరు చూడండి మీరు ఆ ప్లేస్ లో ఉండి ఆయన చేస్తున్నట్టుగా చేయించుకోండి చక్కగా మొదలు పెడదా అండి ముందుగా స్వామివారికి ఎంతో ఇష్టమైంది దీపారాధన చక్కగా ఆవు నేతితో మూడు వత్తులు వేసి మూడు వత్తులు వేసి దీపారాధన చేసుకోండి అటు పిమ్మట ఈ యొక్క కార్యక్రమం స్టార్ట్ చేసుకోండి ముందుగా అక్షింతలు పట్టుకుంటా ఓం తదేవలం సుతినం బలం చంద్రబలం తదేవ లక్ష్మి ఒకటి పసుపుతోని మీరు గణపతిని చేయండి తవలపాకు తీసుకొని నేను శాంతి మంత్రాలు చెప్తూ ఉంటాను నాకు రెండు అక్షింతలు ఇవ్వండి ఓం తదేవలగ్నం తదేవ దేవతారా బలం చంద్రబలం తదేవ విద్యా బలం దైవ బలం దలక్ష్మి యుగం స్మరామి ఎత్ర యోగేశ్వర కృష్ణం ఎత్రధనర ధర్మ ధర్మమా स्मृते सकलकल्याण भाजन मित्र जायते कुरश से जम निशरणम अर्द्येशु नेशा मंगलम ये हृदयस्थ भगवन्मायत्रम अाभस्ते जयस्तेतस्ते परा भवा यी पश्यामो हृदयस्थ जनाधना आपदर्तासंप रं लोकाभिरामं श्रीरामं भूयो भूय नम्यहम सुमुगचंतच्छा लोकजगरणिक विकटो विघ्राजोकना वक्र दुर्गनाध्यक्षो पालचंद्रोकजानन वक्रदुशपकर्ण हेरंभ स्कंदपूर्वज षोडशैता ना यटे विवाहे च चवेशे निर्गमे तथा संग्रम सर्वकार्यशोन न जायते आपदापर्ताम दर सर्वंपदा लोकाभिरामं श्रीरामं भोजो भूजो नम्यहम సుముఖచ్చైకదం తచ్చాకపిలోకజకర్ణికహలంభోచ్చికటో విఘ్నరాజో ఘనాధిప ధూమకేతుర్ఘన అధ్యక్షో పాళ వక్రతుండ వక్రతుండూర్పకర్ణో హే రంభ స్కంద పూర్వజ షోడైతాని నామాని యహ్పటే చు నిదపే విద్యా రంభే వివాహేచ ప్రవేశ్రామే సర్వకార్యో విఘ్న లక్ష్మీ లక్ష్మీనారాయణాభ్య నమ చేతిలో ఉన్నటువంటి అక్షతలు తీసుకొని పసుపుతో చేసినటువంటి గౌరమ్మకు చక్కగా కూడా మీరు కుంకుమతో బొట్టుబెట్టి లేదా ఒకవేళ మీ వద్ద వెండి గణపతి స్వామి వారు ఉన్నట్టయితే ఆ యొక్క వెండి గణపతి స్వామి వారి యొక్క విగ్రహం వద్ద మూడుసార్లు అక్షితలు వేయండి వాణి లక్ష్మీనారాయణాభ్యానమ ఉమామహేశ్వరాభ్యానమ వాణిహిరణ్యగర్భాభ్యానమ శిచిప్రుందరాభ్యానమ అరుంధతి వశిష్టాభ్యానమ శ్రీ సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో నమో నమ కేశవాయ స్వాహానారాయణ కేశవాయు స్వాహానారాయణ మాధవాయ స్వాహ గోవిందాయ నమ ఆచమనం చేసుకోవాలి केशवाय स्वाह नारायणाय स्वाहा माधवाय स्वाहा गोविंदय नमः विष्णु नमः मधुसूदनाय नमः त्रिविक्रमाय नमः वामनाय नमः शीधरायन नमः ऋषिकेशाय नमः पद्मनाय नमः दामोदराय नमः संकर्षराय नमः वासुदेवाय नमः प्रद्युम्नाय नद्युम्नाय नम हृदय नम पुरुषोत्तम नुषायाय नम नरसिंहाय नम्हा अच्छुताय नम्हानादनायन नम हरे नमः नम श्रीकृष्णा नम श्रीकृष्ण पमहने नौ नम्तिषंत भूतपिशाचा एूमिबाल ब्रह्म कर्म साररभे ओम पृथ्वी पृथ्धिमंत्र से पृष ऋषिकुर्म देवत लंज आसने विनियोगा अनंसनाय नमः

શુભિદાયા શુભોપને મંગલે મુહૂર્તા દ્રદ્રવ્ય નેબુદ્દે ભરત વર્ષ ભરત ગણ્યમેરોહોહોહોહોહો દક્ષિણ દિગ્ગે શ્રીશૈલસ્વાય પ્રદેશ શ્રીકૃષ્ણગોદરીઓ મંત્ર પ્રદેશ સમસ્ત દેવતા બ્રાહ્મણ હરિહર સનો મધ્ય બ્રહ્મના આદિતપાર્થે શ્રી તમરા કલ્પે વૈવસ્ત મનમંતરે કલીગતમ પાદે અસ્મ વર્તમાન વ્યવહારિક ચાંદ્રમાને શ્રીક્રોધના નામ સંવત્સરે દક્ષિણાયને વર્ષઋતું શ્રાવણ માસકૃષ્ણપક્ષે ఆ మనకు చవితే అని చెప్పి చెప్పుకోండి ఒకవేళ సాయంత్రము మనకు ఐదింటికో ఏమైనా వచ్చినట్టు అయితే ఎప్పుడక్కడ వస్తే గిట్లా తది ఆయం తదుపరి తీతవు అని చెప్పి అనుకోండి ఆధునిక విజ్ఞాన సమాప్యార్థే శుభకరణే శుభయోగే శుభయోగే శుభకరణే ఏమంగనం విశేషణ విశిష్టం శుభతి యజమాన్యా గోత్ర గోత్రం చెప్పుకోండి ఇక్కడ భారద్వాజ அருண் குமார் தோஷ நிவாரணி அர்தேஸ் ಈ ಕ್ಷೇಮ ಸ್ಥೈರ್ಯ ಧೈರ್ಯ ವೀರ್ಯ ಅವಸರ ಮಜ್ಜಲ ನೀವು ಪಲಸನೈತನ್ನ ಸಂಕಲ್ಪು ಉದ್ಯೋಗಮಾ ಮಮ ಪುತ್ರಿಕ ಉದ್ಯೋಗ ಪ್ರಯತ್ನ ಯೋಗ್ಯತಾ ಫಲಶಿತ್ಯಾರ್ಥವಾ ಲದಾ ಮಮ ಪುತ್ರ ಸಂತಾನ ಸಿಧ್ಯರ್ಥಾ ಮಹ ಪುತ್ರಸ ಪಾನಿಗ್ರಹಣ ಅಧಿಕಾರ ಯೋಗ್ಯತಾಶಿ ಅರ್ಥವಾ ಲದಾ ಮಮ ಸಂಪೂರ್ಣ ಆರೋಗ್ಯ ಸಿತ್ಯಾರ್ಥವಾ ನೂತನ ಗೃಹ ನೂತನ ಗೃಹ ಸಿಾರ್ಥ అప్పులు తీరాలంటే అప్పులు తీరాలన్న సకల ఆర్థిక దోష నివారణ సిద్ధ్యర్థం ఆ రుణ బాధ నివారణ సిద్ధ్యర్థం ఇట్లా ఏదైతే ఉందో అది విదేశీ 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 ప్రయాణ యోగ్యత అర్థం ఏదో ఒక సంకల్పం చెప్పుకోండి అంతే సంకల్పం చెప్పుకొని యథాశక్తి సంకటహర వ్రత దీక్ష పూజాంచక రిష్యే ఇది పదకొండు నెలలంటే ఏకాదశ దీక్ష పూజాంచక రిష్యే అని చెప్పి అనుకోండి ఇట్లా చూసుకోండి ఖచ్చితంగా పదకొండు నెలలు ఉంటేనే మంచి ఫలితం ఉంటుంది ఓపిక లేదు అనుకుంటే మూడు నెలలు ఐదు నెలలు లేదా మనకు పదకొండు నెలలు ఇరవై ఒక్క నెలలు కూడా ఉండేవాళ్ళు ఉన్నారు మా దేవాలయం వస్తూ ఉంటారు కదా చూస్తూ ఉంటారు చక్కగా అనుకొని అక్షత నీళ్ళు విడిచిపెట్టండి ఇదంతా అయిన తర్వాత నీళ్ళు నీళ్లు విడిచిపెట్టండి ఆ ప్లేట్ విడిచిపెట్టారు అక్షత నీళ్ళు విడిచిపెట్టేసాడు తదంకపోయినా కలశారాధన కృత్వా చిటికటి పసుపు ఇంకో వేసుకోండి అందులో ఓం కలశశ్రం కై విష్ణుః కంటే రుద్ర సమాష్టాః ఒక గా ఇంకొక కలశం పెట్టుకున్నాము అందులోనే పసుపు కుంకుమ కూడా రెండు తమలపాకులు లేదా రెండు మామిడి ఆకులు వేయండి. వేసిన తర్వాత చక్కగా కూడా ఒక పుష్పం వేయండి. ఆ ఆదర విచార కలశారాధనం ఆరతే కలశారాధనము కృత్వ చేయబెట్టేయండి. కలశశ్రం కై విష్ణుః కంటే రుద్ర సమాష్టాః మూలే తప్రాసితో బ్రహ్మ మధ్య మాతృనాస్మతః పుక్షౌత సాగర సర్వే సప్త దీప వసంద్రార గ్వేదో యజर्वेదో సామవేదో హిదర్వనః అంగైచైతా సర్వే కలశాంతు సమాష్టాః గంగే చయము గోదావరి సరస్వతి నర్మదా సింధుక వేరే జల ఏస్మిన్ సన్ని దింకురు ఆయాంద కలుష పూజార్థం ధృత క్షేకారక కలశోదకైన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష అన్నిటి మీద ముందు దేవ ఆత్మనాంశ మన తల మీద పూజా సామాగ్రి అన్నిటి మీద కూడా నీళ్ళు చల్లండి దేవ ఆత్మనాంశ సంప్రోక్ష తదంగత్వేన ధ్యానం ఓం గణానా అంత్వా గణపతి హవామహే కవింక వేనాము పమశ్రవస్తమం ज्येष्ठराजं ब्रह्मणां ब्राह्मणस्पद स्वद आनुशृण्मन्नो जेदसाधनं महागणाधिपतये नमः सङ्कटहरगणाधिपतये नमः ध्यानमावाहनं समर्पयामि आसनार्देक्षतान् समर्पयामि सर्वमङ्गलमाङ्गल्ये सर्वा शिवे सर्वार्थसाधके शरण्येत्रयम्बके गदेवी नारायणी न मोस्तुते शीतलवेणुमल्लक्सर् ध्यायामि ध्यान्नमावाहनं समर्पयामि प्रार्थनापूर्वकनमस्कारं समर्पयामि पादारविन्दयोपाद्यम् अस्तेष्वर्ग्यं ముఖయాచమనీయం ఉపచారిక స్నానం నమో వ్రాతపద ఏ నమో గణపత ఏ నమో ప్రమదపద ఏ నమస్తే వరద శ్రీవరదూర్తయే నమో నమహ ఇట్లా విగ్రహం ఉన్నట్టయితే విగ్రహం చేయించుకోండి చక్కగా కూడా ఒక గ్రామ్ మన పది గ్రాములు పదకొండు గ్రాములు అయిపోతే తులంలో పెద్ద ఖర్చే ఉండదు మంచిగా కళ ఉండాలి ముఖంలో ఇట్లా నీళ్ళు ఇవ్వండి పంచామృతాలతో అభిషేకం చేసుకోండి మనము మేము నీళ్ళతోనే అభిషేకం చేస్తున్నాము పంచామృతాలతో చేసుకోండి అయితే మీరు గరికతో అక్కడ అలంకరణ లాగా చేశారండి ఏంటిది జనరల్ గా స్వామి వారికి అట్లా గరిక ఇష్టం కనుక పెట్టారు అలా పెట్టారు ఓకే మంత్రాలు అని చెప్పి ఏం బాధపడకండి ఓం గణేశాయ నమ అనుకొని మీరు అభిషేకం చేసుకొని సరిపోతుంది ఈ మంత్రాలు వింటూ గణపతిగామస్తే గణపతి హే త్వే ప్రత్యక్షం కర్త కేవలం దత్తం సర్వం కలివిధం బ్రహ్మాసేతం సాక్షాత్మ్యం ఋతం వచిమి సత్యం వచత్మాం అవ వక్తం అవశ్రోతరం అవధాతారం అవధాతారం अवानुचानमशिष्यम अवश्यता अडो बुरस्ता अडो बोत्रता आदो अवदक्षिणाता आदवचोभात्ता अदवधरता आद पाहि माही पा सामंता दम वग्मयेस्व चिन्मय तमानंदमस्त ब्रह्ममय सच्चिदन आदि योषि तम प्रत्यक्ष ब्रह्मा सिंत ज्ञानमय विज्ञानमूशिवे गो जायते जे गिद्त्षति जे गिद लयश्यति गिद प्रत्येदी तूमिरा पोनलहां च वक्पदात गुण तैयादीता दस्त्र हदयत्र

शिवसुताय श्रीवटदमूर्त नमो नम हरी ओं नमस्ते भद्रम दधा महागणाधिपतिदेवताभ्यो नमो नम ओं नमस्ते अस्त भगवान विश्वश्वराय महादेवाय त्रय त्रिपात काय कालाय काय नीलकंठाय मृतुंजया सदाशिवाय श्रीमन महादेवाय नम शुद्धोदक स्नापया स्नानरे नक्र मंची वस्त्र స్వామిని తుడిచి పంచామృతాలతో చేస్తారు కాబట్టి మళ్ళీ నీళ్ళతో కడిగేసి చక్కగా గంధము గంధము కుంకు అలంకరింప పెట్టేసుకొని పత్తితోని వస్త్రం చేసి స్వామికి సమర్పించండి కలసంలో ఇప్పుడు కలసన్ నీళ్లు మాత్రమే పోసామండి లోపల చెప్తాది ఇప్పుడు చెప్తా ఓకే ఇక అభిషేకం చేసిన తర్వాత ఇప్పుడు స్వామిని అక్కడ మరలా పెట్టేసి చక్కగా కూడా యజ్ఞోపవీతం వేసేసి యజ్ఞోపవీతం వేసిన తర్వాత కలుషన్ చెంబులో మనం బియ్యం పోసుకోవాలి బియ్యం బియ్యం పోసుకున్నాము ఆల్రెడీ బియ్యం పోసుకొని పైన ఒకటి కొబ్బరికాయ ఒక జాకెట్ పీసు కంకణాల దీనికి ఒకటి కంకణాల దారం కట్టుకోవాలి పెట్టేసి ఇప్పుడు ఒక తమలపాకు తీసుకొని తమలపాకు తమలపాకు తీసుకొని చక్కగా కూడా ఇలా బోర్ నుంచి పట్టుకొని మనసులో ఓం గమ్ గణపతయనమ అని ఒక పన్నెండు సార్లు అనుకోండి ఓం గమ్ గణపతి అని పన్నెండు సార్లు అనుకోని చక్కగా కూడా కలుష ప్రాణప్రతిష్ఠ ముహూర్త సుముహూర్తం వస్తూ అనుకోండి ఎందుకంటే మంత్రాలు అనేటువంటివి మీకు రావు గనుక జనరల్గా మీరు ఓం గమ్ గణపతియ నమ అనుకోండి ఓం గణానాన్వా గణపతి గంభవామహే కవిం కవినాము పుమశ్ర వస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మనాం బ్రహ్మ నస్పద అనుష్ణో తీత సాధనం మహాగణాధిపతి ఏ నమహా ధ్యానం ఆవాహనం సమర్పయామి ఆసనార్థే అక్షతాన్ సమర్పయామి ఇది ప్రార్థనపూర్వక నమస్కారం సమర్పయామి అభిముఖోభవ ప్రసన్నో ప్రసన్నోభవ అని చెప్పి మూడు సార్లు లోపల స్వామి స్వామివారిని అనుకొని చక్కగా నమస్కారం చేసుకొని వచ్చిండు కూర్చున్నాడు యొక్క కలుషంలో ఉన్నాడు అనేటువంటి భావన చేసుకోండి ఇక ఇప్పుడు అభిషేకం అయింది అభిషేకం అయిన తర్వాత యజ్ఞోపవీతం వేసినము యజ్ఞోపవీతం పరమ వస్త్రోప వస్త్రార్థే యజ్ఞోపవీతార్థే సా ప్రత్యక్ష యజ్ఞోపవితం సమర్పయామి అది ముట్టుకోండి యజ్ఞోపవీతం యజ్ఞోపవితం పరమం పవిత్రం ప్రజాపతి రష్ట అది ఆయుషభ్రం ప్రతి ముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలవస్తు తేజ యజ్ఞోపవితార్థే ప్రత్యక్ష యక్ష యజ్ఞోపవితం సమర్పయామి వస్త్ర యజ్ఞాన అక్షతాన్ని సమర్పయామి అక్షతలు వేయండి ఒకసారి వస్త్రము యజ్ఞోపవీతం అయిపోయింది అటు పిమ్మట స్వామివారికి గంధము పసుపు కుంకుమ కూడా బొట్టు పెట్టారు అక్కడ పసుపుతో చేసినటువంటి గణపతికి కూడా కాస్త పసుపు కుంకుమ గంధద్వారా దురాదర్శా నిత్య పుష్కాన్ కరీషిణి ఏం ఐశ్వర్యం సర్వభూతాం తామి హోపక్వ ఏషయం అలంకరణాదే గంధం ధారయామి హరిద్రాది కుంకుమాది విలేపనం ధారయామి ఇక్కడ ఇప్పుడు అభిషేకం చేసుకున్నటువంటి నీళ్లు ఇవన్నీ ఉన్నవి కదా ఇవి తర్వాత ఏం చేయాలో చెప్తాను ఇక్కడ చక్కగా పుష్పాలు పెడుతూ ఉండండి రంగు పుష్పాలని అక్కడ తీసుకోండి అవన్నీ పక్కన పెట్టేసేయండిగా ఓం సుముఖ యనమ ఏకదంత యనమ కపిలా యనమ గజకర్ణిక యనమ లంభోదరా యనమ వికటాయనమ नमः धूमकेतवे विघ्नराजाजनमः गणाधिपायनमः धूमकेतव्ययनमः गणादक्षायनमः पालचन्द्रायनमःमः गजाननायनमः एक नमः वक्रदुण्डायनमःमः नमः द्विमुखाय नमः प्रमुखाय नमः सुमुखाय नमः कृतिने नमः नमः सुखनिधये नमः सुराध्यक्षाय नमः सूरारिभिधे नमः महागणाधिपतये नमः यदि कोकटि समर्पिच्छामि महागणाधिपतये नमः मोदकप्रियाय नमः कान्तिमते नमः धृतिमते नमः कामिने नमः कवितवनप्रियाय नमः ब्रह्मचारिणे नमः ब्रह्मविद्यादनुभवे नमः जिष्टवे नमः विष्णुप्रियाय नमः चितमन्मदाय नमः ऐश्वर्यकारणाय नमः जायसे नमः यक्षकिन्नरसेविताय नमः గంగాసుతాయ నమ మోదక ప్రియాయనమ శ్రీవల్లభపతివతాభ్యో నమోనమా శ్రీ సంకటహర గణాధిపతిర్దేవతాభ్యో నమోనమా నానావిధ కుసుమ సుగంధ పరిమల పత్రపుష్పా పత్రపుష్పా సమర్పయామి ధూపం ఆధుని విజ్ఞాన పరిసమాప్యాధే ధూపం ఇక్కడప్పుడంతా అయిపోయిన తర్వాత చక్కగా కూడా ధూప చూపించాడు వారికి చక్కగా కూడా ధూపమాగ్రాపయామి వనస్పత్తి నానా గందే సుచాయి తమ ఆగ్రేయం సర్వ దేవానం ధూప ఎంప తృక్షతాం ధూపం ఆగ్రాపయామి స్థాపిత దీపం దర్శయామి లోపల మా ఇక్కడ ఉంది గనక దీపారాధన స్థాపిత దీపం దర్శయామి మీరు ఎట్లా దీపారాధన చేసుకొని మొదలు పెట్టుకుంటారు కనుక స్థాపిత దీపం ఆల్రెడీ గనుక ఇక దూప దీపం శుద్ధాచమనీయం స్మరూ నైవేద్యం అక్కడ అర్టిఫల్ ఉన్నవి మీరు దగ్గర ఏం చేస్తారంటే బెల్లము చేసినటువంటి నివేదన ఏమైనా చేసుకోండి ఉండరాలు మరొకటి ముఖ్యంగా ఏమిటి అంటే ఈ కలుషంలో ఉండేటువంటి బియ్యాన్ని మీరే భుజించాలి అప్పుడే మీ యొక్క వ్రత దీక్ష పూర్తి అవుతుంది ఎప్పుడు అంటే చంద్రుడు అనేటువంటిది ఎంతో ఇంపార్టెంట్ ఇక్కడ చంద్రోదయ సమయం తొమ్మిదిన్నర అవుతుంది ఒకసారి ఎనిమిది ఇరవై అవుతుంది ఎనిమిది నలభై తొమ్మిది అవుతుంది కనుక ప్రతి నెలలో కూడా చంద్రోదయం ఎప్పుడైతే ఉందో ఆ చంద్రోదయం కొన్ని కొన్ని ప్రాంతాల వారిగా రెండు మూడు నిమిషాలు తేడాలో ఉంటుంది బాంబేలో ఒక తీరు ఉంటుంది మనకు ఒక తీరు ఉంటుంది ఇట్లా మన సమయం ఏదైతే ఉందో దాన్ని అనుసరిస్తూ ముందుకు వెళ్ళి చంద్రోదయం అయిన తర్వాత చక్కగా కూడా చంద్రునికి కొన్ని నక్షత్రాలు నీళ్ళు విడిచిపెట్టి తులసమ్మ దగ్గర నమస్కారం చేసుకొని ఇంటికి వచ్చి ఇందులో ఉండేటువంటి యొక్క బియ్యాన్ని వంట చేసుకొని నిరూపించారు చతుర్థి చతుర్థి అయిన రాత్రి నైట్ చంద్రోదయం చంద్రోదయం కాగానే చంద్ర దర్శనం అయిన తర్వాత ఒక పొద్దు విడిచిపెట్టవచ్చు ఒక పొద్దు విడిచిపెట్టే మేము ఈ రోజు మొత్తం ఉంటా అంటే మీ ఇష్టం హండ్రెడ్ కు హండ్రెడ్ పర్సెంట్ చంద్రోదయం అయింది అంటే చంద్రుని దర్శనం అయింది అంటే మీ ఫాస్టింగ్ అయిపోయింది ఖచ్చితంగా మీరు భోజనానికి అర్హులు

మనమైతే ఇప్పుడు అరటిపండు పెడుతున్నాము అరటిపండ్లు పెడుతున్నాము ఇక్కడ స్వామి వారికి అరటిపండ్లు అంటే ఎంతో ప్రీతి అవి కూడా నాలుగు పెట్టండి నాలుగో నెంబర్ స్వామికి ఎంతో ప్రీతి ఆ మీరు మీరు పెట్టండి పర్వాలేదు నైవేద్యార్థే నైవేద్యం కింద పెట్టేసేయండి ఇక్కడ తమలపాక మీద నీళ్ళు తల్లి స్వామికి నైవేద్యార్థే నైవేద్యాన్ని వేదయామి ప్రథమాత్మ సత్యం పరిశీలించేయామి అమృతమస్తు అమృతోపస్థలమ సుత్తర పురుషాన్ని సమర్పయామి ప్రథమాత్మ నమ ద్వితీయాత్మ నమ திருத்தயாத் பின்னாச்சு பின்னா பஞ்சமா பின்னம நைவேதா நைவேத நேதையாமி மதே மத உதகப்பானீம் சமையா மூடு சார் நிலை ஹஸ்திரஷாஜம சமர் உத்தரபோஷம் சமர்ப்பா கூகிபலூரை முக்தச்சம தாம்பூலம் தாம்பூலா ரூபாய் பிள்ளபெட்டி தாம்பூலம் விட்டாங்க தாம்பூலே

ఒక్కటి వెలిగించండి చక్కగా స్వామివారికి ఏదైనా పాట వస్తే పాడండి లేదా మంగళని రాజును దర్శించుకోండి మంగళ చరణ గజాననా గజవదన శుభానన గజవదన శుభానన మంగళ చరణ గజాన ఏకదంతా मूषिवाहना गजानन चरण गजानन नीराजयान शुद्धाचमन सामर्पया अतरक्ष अंधाराया नमस्को बोलो संकट हर गजानन की जय मंगल निराजन दीपं दर्शयामी नीराज शुद्ध आचमनीय समर्पयामी अतरक्षा अंधाराया ஓம் சுமுகச்சைகந்த கப்பலோகஜ கணிகம் போதிரச்ச விகட்டோ வினராஜோநாதிமகணோந்திரோகஜானபட் பாழச்சந்திரோகஜானூர்ணஹே ரம்மஸ்கூர்வோடசைதாம விவெச்சேதிரமே சுவாரியேஷு வினஸ்தாய वेकदंताय विमहे वक्रतुंडा धीमहे तो अ दी प्रचोदया आद तत्षा विमहे महादेवाय धीमहे तो अद्र प्रचोदयाद जनाय विमहे कन्याकुमर तो अ दुर्गे प्रचोदया अ हमसह हंस विदे परमहंसायधीमहे तनो अहंस प्रचोदया आदो नारायजनाय वासुदेवाय वासुदेवायमहे तन्न विष्णु प्रचोदया श्री श्रीसंकटहर गजानन के जय श्री संकटहर गणपतिर्देवताभ्यो नमो नमे సువర్ణ దివ్య మంత్రపుష్పాంజలి సమర్పయా తదంగతమైన ఆత్మపదక్ష నమస్కారం యాని కాని చ పాపాన్ని జన్మాతని చ కళ్ళు మూసుకొని మనసులో ప్రార్థన చేసినట్టుగా భావన చేసుకోవాలి యాని కాని చ పాపాని జన్మాత్యంతే ప్రదక్షణం పదే పదే పాపం పాప ఘర్మాహం పాపా సంభవ థ్రాయమాం కృప యా దేవాచరణ ఆగతవత్సలా అన్యదాం నాస్మేం మమ తస్మాత్వేణ రక్ష రక్ష రక్షణీపా నమస్కారం సమర్పయా అనేనాశ్రూజా భగవాన్ సర్వాత్మ సర్వం శ్రీ మహాగణాధిపతి దేవత సంకటహర గణాధిపతి దేవత పాదాల విందార్పణ మస్తు అక్షంత నేను విడిచిపెట్టండి మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిపతి పూజితం మజాదేవ పరిపూర్ణం దశమి అనే ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజ భగవాన్ సర్వాత్మ సర్వం శ్రీ సంకష్టహర గణపతి దేవత పాదాల విందార్పణ మస్తు ఇది పూజా విధానం అయితే కథ కూడా ఉంటుంది ఇది పూజా విధానము మనకు కథ కూడా ఉంటుంది కథ ఎవరిది వారే చదువుకోవాలి అయితే కథ మనకు ఒక తీరు ఇస్తాను గూగుల్లో ఒక ఉంది పుస్తకంలో ఒక తీరు ఉంటుంది కనుక ఏది ఉన్నా కూడా అది మీరు చదువుకుంటే దాని ఫలితం వేరే ఉంటుంది పూజ ఇదంతా అయిన తర్వాత కూర్చొని కథ చదువుకుని అప్పుడు ఏమైనా ఇంకా నివేదన చేసేవి ఉంటే నివేదన చేసుకోండి లేదు అనుకుంటే మీ దగ్గరలో ఉండే అటువంటి దేవాలయానికి ఖచ్చితంగా వెళ్ళాలి దర్శనం కావాలి దేవాలయంలో హోమం జరిగితే మాత్రం అందులో ఖచ్చితంగా పార్టిసిపేట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి కథకు సంబంధించిన పిడిఎఫ్ డిస్క్రిప్షన్ లో ఖచ్చితంగా ఉంటుంది ఒక్కసారి చూడండి మీ నోట్ తో మీరు చదువుకొని మీరు ఫీల్ అవ్వాలి అందుకనే ఇక్కడ చదవటం జరగట్లేదు అనమాట సో ఖచ్చితంగా చదువుకోండి కదా చదివిన తర్వాత ఇక ఉద్యాపన ఎలా చెప్పాలి ఉద్యాపన చంద్రుణ్ణి చూసి వచ్చిన తర్వాత అక్షతలు నీళ్ళు మరలా స్వామి వారికి చెప్పుకొని మమ సంకహర దీక్ష పూజ అనంతరం యథాశక్తి ఉద్యాపనం కరిషి అంతే అనుకుని అక్షతలను విడిచిపెట్టి కలశాన్ని కదిలించేసి కలసా కదిలించేసి ఆ యొక్క విగ్రహాన్ని చక్కగా కూడా స్వామివారి లోపల పెట్టండి మూడు మూడు మనకు మూడు నెలల లేదా ఐదు నెలల లేదా పదకొండు నెలల ఇరవై ఒక్క నెలల ఇవన్నీ కూడా పూజ అయిన తర్వాత ఆ వెండి గణపతిని యొక్క అయితే మరొక విషయం ఏమిటంటే ప్రతిసారి కూడా చేసుకునేటువంటి ప్రతి నెలలో కూడా ఇవి మొత్తము దానంగా ఇచ్చేయాలి వాస్తవానికి ఈ కలుషము దాని మీద పెట్టినటువంటి ఒక కొబ్బరికాయ బియ్యం మీరు తీసుకొని కంప్లీట్ ఇదంతా కూడా సెట్టుకు సెట్టు దానం చేసేసారు మరలా నెక్స్ట్ మంత్ మరలా కొత్తది ఇట్లా చేసుకుంటారు లేదు అనుకున్నట్టయితే మీరు ఎన్ని నెలలు అయితే దీక్ష తీసుకున్నారో అన్ని నెలలు ఇవి కంటిన్యూగా చేసుకొని లాస్ట్ మంత్ చక్కగా ఒక దోతి స్వామివారికి మంచి ఒక పూలమాల నైవేద్యము ఇవన్నీ కూడా వినాయకుడిని దానం మరి మనం పూజ చేసుకున్నటువంటి వినాయకుడు అయితే పసుపు గణపతిని ఏం చేయమంటారు పసుపు గణపతిని కాస్త ప్రసాదంగా తినేసి లైట్ గా రైట్ అండి చాలా అద్భుతంగా మాకు చేసి చూపించారు ఎలా చేసుకోవాలి అనేది చక్కగా చేసి చూపించారు కృతము పూర్తయిన తర్వాత కంప్లీట్ గా ఇందులో ఉండేటువంటి ఈ యొక్క గరక నీటిని చక్కగా కూడా మీరు చల్లుకునేటువంటి ప్రయత్నం చేయండి అభిషేకం చేసింది కనుక ఇది తీర్థం కూడా స్వీకరించవచ్చు చాలా అద్భుతంగా మాకు వివరించారు డెఫినెట్ ఇది హెల్ప్ అవుతుంది చాలా మందికి కూడా ఎవరైతే చేసుకోలేకపోతున్నాం అని ఒకవేళ ఇలా చేసేసుకున్నట్టయితే మీ గుడి దగ్గరికి ఇక్కడ మీ వినాయకుడి గుడి ఉంటుంది కదా వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఆ పురోహితుల గారికి ఖచ్చితంగా ఎంతో కొంత దక్షిణ అనేది ఖచ్చితంగా ఇవ్వాలి అంతే కదండి రైట్ అద్భుతంగా చేసి చూపించారు కృతజ్ఞతలు అండి నమస్కారం